కలర్స్ కూడా ఆర్గానిక్. యెస్, అవునండి. ఆర్గానిక్ కలర్స్ ఉంటాయి కదా! హెర్బల్ కలర్స్ ఉంటాయి. సో, అవి తీసుకున్నాను. నో అండి. మ్యారేజ్ అయింది. ఇద్దరు పిల్లలున్నారు. 11 years old boy and 8 years old girl. Okay. బాబు ఇప్పుడు ఫిఫ్త్ గ్రేడ్ కంప్లీట్ అయిపోతుంది. పాపది సెకండ్ గ్రేడ్ కంప్లీట్ అయిపోతుంది. నాకు తెలియదు. అందుకే నేను చేసుకొని ఓకే. అవునా అండి? చాలా మెసేజెస్ చూడలేదు. లేదు. గోగుస్వామి. అన్ని మెసేజ్ చదువుతున్నానండి. ఫస్ట్ టైం మీరు లైవ్‌లోకి వచ్చినట్లున్నారు. నేనసలు మెసేజెస్ స్కిప్పే చెయ్యను. అన్ని మెసేజెస్ చదువుతాను. రోహిత్ గారు స్ట్రక్ అవుతుందా? Okay. Shri hi cute beauty గారు. హాయ్ అండి. హాయ్. బాల సుబ్రహ్మణి పి ఖమ్మం జిల్లా ఆంటీ, వెరీ నైస్. బాల్య వివాహం పక్కా 11 ఇయర్స్ కిడ్ అంటే మరి అదేం లేదు. అన్నీ చదువుతారు గైస్. యెస్. అన్నీ చదువుతానండి. నేనైతే స్కిప్ అస్సలు చెయ్యను. ఎక్కడి నుండి క్యూట్‌గా? హైదరాబాద్ అండి. కృష్ణ జింకి super, very nice and beautiful face. Thank you. Thank you so much. అక్క, please tell me what is your beauty secret? Happiness. Be positive always. Okay. Sanvi Yadav గారు హాయ్ మేడం. హాయ్ అండి. అక్క ప్లీజ్ డాడీ కూతురు ఛానల్ మీ బ్లడ్ గ్రూప్ ఏ+ అయితే కూడా అది కాదు. సాన్వి యాదవ్ ఎం మా హాయ్. హాయ్ అండి. హాయ్ వేదమ్మ. అర్థం కావట్లేదండి మీ అది ఏంటి అనేది. సాన్వి యాదవ్ గారు మరొకసారి నేమ్ చెప్పండి. And hi also. Smile king Reddy hi అక్క, బాగున్నారా? బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు? జయంతి అలా శివప్రియ గారు హాయ్ అండి. Hi. Soujanya, are you married? Yes. ఈనాటి ఎలక్ట్రికల్ హాయ్ అక్క, బాగున్నావా? బాగున్నామండి. డాడీ కూతురు డైలీ వస్తున్నారా లైవ్కి? వస్తున్నానండి. రీసెంట్ డేస్లో అయితే డైలీ లైవ్కి వస్తున్నాను.
Vedant, Vedanta, okay. Sanvi Yadav Vedant, nice. And మా బాబు పేరు వేదార్థ్, సిద్ధార్థ్ లాగా వేదార్థ్ అనమాట. Find a smile please. Okay. Jayanthi దగ్గర శివప్రియ గారు చెప్పండి. పుట్ట హర్షిత్ గారు, smile is your secret. Yes. తిన్నారా మీరు? తినేసామండి, మీరు తిన్నారా? జయంతి దగ్గర గారు హాయ్ అండి. Hi hi hi. Okay.
Problems పెడతావా? ప్రాబ్లమ్స్ అప్పుడు నాకు ఏం చేయాలి?
వేరేవి ఇంకా బ్లాంక్స్ ఉన్నాయి కదా, అవి చదివేసుకో.
వేరే ఏం లేవు.
ఒకసారి రివిజన్ చేసేసుకో.
ఆకలి అవుతుంది.
రోహిత్ ఫుల్ ఎండగా ఉంది. ఫుల్ ఎండగా ఉంది అండి నిజంగా.
నాకు ఐస్ క్రీమ్ తినాలని.
ఓకే.
ఫ్రిడ్జ్లో ఉంది.
డాడీకి తీసుకో. పాపకి ఐస్ క్రీమ్ కావాలంట, సో ఫ్రిడ్జ్లో ఉన్న తీసుకో. అన్నయ్య అయితే అన్నయ్యకి కూడా ఇచ్చేసా. లంచ్ స్పెషల్ మేడం బ్లాగ్ వస్తుందండి రేపు, అది చూసేసేయండి, ఓకేనా? చాలా ముద్దుగా ఉన్నారు Soujanya Priya. Thank you, thank you so much అండి.